Hello friends, welcome to Summu vlogzz. ఈరోజు మనం మటన్ లివర్ కర్రీ చేసుకుందామండి. దీనికోసం ముందుగా లివర్ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టుకొని క్లీన్ చేసుకున్న లివర్ని వేసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని బాగా వాటర్ అంతా ఇంకే వరకు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి, ఓ టూ త్రీ టేబుల్ స్పూన్స్. దానివల్ల స్మెల్ రాకుండా ఉంటుంది దాని స్మెల్. ఇంకొక ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లో కొంచెం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. దీంట్లో కొంచెం గరం మసాలా కూడా, హోల్ గరం మసాలా వేసుకోవచ్చు, చెక్క లవంగ యాలకులు అవి కూడా వేసుకోవచ్చండి. ఇవి బాగా golden fry golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆ లివర్లో మనం కట్ చేసుకున్న టమాటాసు, కొంచెం కొబ్బరి పొడి, ఈ కొంచెం ఎండుమిర్చి పౌడర్, కొంచెం ధనియా పౌడర్, కర్రీకి సరిపడినంత ధనియా పౌడర్ వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కొంచెం టమాటోస్ ఇదంతా బాగా మిక్స్ అయ్యి టమాటోస్ బాగా
కొన్ని వాటర్ వేసుకొని కర్రీకి సరిపడినంత వాటర్ వేసుకున్నాక.
ఆ ప్యాన్లోనే కొన్ని వాటర్ వేసుకొని అవి.
మగ్గి కొంచెం సేపు బాయిల్ చేసుకుందాం. ఇలా బాగా బాయిల్ అవ్వాలండి, కొంచెం దగ్గరికి వచ్చేలాగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఇప్పుడు మన లివర్ కర్రీ రెడీ.